స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగడంతో ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను రంగంలోకి దింపి గెలుపు కోసం ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. బీఆర్ఎస్ నుండి దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వర్ రెడ్డి బరిలో ఉండగా, అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రముఖ వ్యాపారవేత్త మాజీ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి అన్న కుమారుడు మన్నె జీవన్ రెడ్డిని రంగంలోకి దింపింది. ఆల వెంకటేశ్వర్ రెడ్డి 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేయడంతో పాటు ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో అతి స్వల్ప మెజారిటీతో ఓటమి పాలయ్యారు. దీంతో ఆయనపై ఉన్న సానుభూతితో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవచ్చని తలంపుతో టీఆర్ఎస్ పార్టీ ఆల వెంకటేశ్వర్ రెడ్డిని తమ అభ్యర్థిగా ప్రకటించింది. మెజార్టీ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ వారే కావడంతో గెలుపు సాధ్యమేనని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఇటీవల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న పారిశ్రామికవేత్త manne jeevan reddy MLC ఎన్నికలకు కోసం ఎంత ఖర్చు చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులను కొనుగోలు చేసి క్రాస్ ఓటింగుతో గెలుపొందేందుకు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా జరుగుతున్న ఎన్నికలు కావడంతో కాంగ్రెస్ పార్టీ కూడా ఎమ్మెల్సీ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. manne jeevan reddy గెలుపుతో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా తమ సత్తా చాటుకోవచ్చని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్టీ ఆల గెలుపుతో మళ్లీ తమ ఉనికిని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తోంది. హోరాహోరీ పోరులో క్రాస్ ఓటింగ్ పైనే కాంగ్రెస్ పార్టీ ఆశలు పెట్టుకోగా తమ పార్టీ వారు చేతికి చిక్కకుండా బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది.